మన చుట్టూ సమోసాలు తిన్నంత అల్కగా మోసాలు చేసేటోళ్ళు మస్తు మంది మోపేర్రు. మనుషులు అవసరాలు అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని అడ్డమైన వాళ్ళు అందిన కాడికి దోసుకపోతున్నారు. బయట కమిషన్లకు లోన్లు ఇప్పిస్తామని తిరుగుతుంటారు కదా దళారోళ్ళు, వాళ్ళు ఇప్పుడు కొత్త వేషం కట్టిర్రు. రుణమాఫీ కాని రైతులు ఉంటారు కదా, అగో వాళ్ళకే సూటి పెట్టిర్రు. ఎట్లా ఏం కథ అన్నది పురా గరుచుకున్నద్దాం పార్రి.
దళారిగాళ్ళు ఏం మోపైరు, మందిని దోచినందుకు ఏ తొవ్వ కూడా ఇడుస్తలేరు కదా. Adilabad జిల్లాలనైతే దళారిగాళ్ళు దోమలు లెక్కనే తిరుగుతున్నారు. రైతులు క్రాప్ లోన్లు తీసుకొని టైంకు లోన్లు మొత్తం కడితే మళ్ళా కొత్త లోన్ తీసుకుంటే 20-30% ఎక్కువ లోన్ ఇవ్వచ్చని బ్యాంకర్లకు చెప్పింది కదా సర్కారు. అగో ఆ లాగం దొరికించుకున్నారు దళారోళ్ళు. ఆడాడ రుణమాఫీ కాని రైతులను చూసుకున్నాడు, మీ పాత లోన్ పైసలన్నీ మేము కడతాం, మళ్ళా కొత్త లోన్ వస్తుంది కదా, నీ లోన్ కట్టిన పైసలు మేము తీసుకుంటాం, కడమ పైసలు నీకు ఇస్తాం, అట్లనే ఎక్కువ లోన్ ఇప్పించినందుకు మాకింత కమిషన్ ఇవ్వాలని రైతులను మత్పరిచి దండుకునుడు పెట్టిరట. లోన్ను బట్టి 10,000 నుంచి 50,000 దాకా తీసుకుంటురట. ఇక ఈ సంగతి పోలీసు వాళ్ళు తెలిసి ఆ దళారిగాలను దొరకబడతందుకు మంచిగానే రైతులు లెక్కనే పంచెలు కట్టుకొని కండువాలు వేసుకొని బ్యాంక్ కాడికి పోయి కూర్చున్నారు. ఇక దళారిగాళ్ళు ఇలా దగ్గరకు వచ్చి, ఆ ఏమైందే అన్న, ఏ ఊరు, లోన్ కావాలనా, అరే మనం ఉన్నాం కదా ఇప్పిస్తాం తీ, ఏ బ్యాంక్ మేనేజర్ మనకు తెలిసినోడే, మనం ఎంత చెప్తే అంత అని మాటలలో పెట్టి మత్పరిస్తుంటే అయితే పోలీసు వాళ్ళు మీరేరా మాకు కావాల్సింది అని చెప్పి రెడీ హ్యాండెడ్గా దొరకబట్టిర్రు.
ఫస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఎవరెవరు ఇది చేస్తున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళ అడ్డా ఉంటుంది, ఆ అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి మన దాదాపు ఆల్మోస్ట్ 20 టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతి టీంలో ఒక ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఏర్పాటు చేసి వాళ్ళ ఫార్మర్ లాగా డ్రెస్లో ఆ కోవర్ట్ ఆపరేషన్ చేసి వాళ్ళకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.
అట్లా Adilabad, ఉట్నూరు, నార్నూరు, నేరేడుగొండ, ఇచ్చోడ, బేల, మావల, ఇంద్రవెల్లి, భీంపూరు, తలమడుగు మండలాల దిక్కు మొత్తం ఇదే దందా చేస్తురట. ఇక అట్లా దండుకుంటున్న 34 మంది బ్రోకర్గాలను దొరకబట్టి లోపటేసిరు పోలీసులు. మరి ఇక బ్యాంకుల పని చేసేటోళ్ళ శైలేందే దళారిగాలు గట్ల లోన్లు ఇప్పిస్తామనుడు అయ్యే పని కాదు, అటు బ్యాంకుల పని చేసే ఇంటి దొంగల పని కూడా పట్టాలి అని అంటున్నారు ఈ సంగతి ఎరకైనోళ్ళు.